హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక మంచి వీడియో పెడుతున్నాను, వినండి, చూడండి, మిస్ అవ్వకండి. ఇకపై రైల్లో సీట్లు ఎన్ని ఉంటే అన్నే టికెట్స్, జనరల్ కూడా అంతేనంట. అంటే పెట్టికి సరిపడని టికెట్లు ఇస్తారంట, త్వరలో ప్రకటిస్తున్నారండి. ఒక పెట్టికి 80 మంది ఉంటే 80 టికెట్లు ఇస్తారంట, ఎవరు నిలబడి వెళ్ళక్కర్లేదంట. రైల్లో ప్రయాణించాలంటే ముందుగా టికెట్ బుక్ చేసుకోవాలి. అది కన్ఫర్మ్ అయితే హ్యాపీగా ప్రయాణం చేయవచ్చు. అదే వెయిటింగ్ లిస్ట్లో ఉంటే ఇబ్బందులు తప్పవు. అలాగే జనరల్లో వెళ్ళాలంటే అమ్మో అది పెద్ద సాహసమే అని చెప్పాలండోయ్. ఓ 2 బ్యాగులు, అలాగే భార్య పిల్లలు కలిసి జనరల్లో ప్రయాణించాలంటే అంతకంటే నరకం మరొకటి ఉండదు. అలాగే మీరు నా వీడియోలు చూస్తున్నారు కదా, మీరు చాలాసార్లు చూస్తున్నారంటే ఖాళీ ఖాళీ అంటున్నాను. ఖాళీ అని కాకుండా కొంచెం బిజీగా ఉన్న మీకు ట్రైన్స్ కూడా పెడుతున్నాను. అలాగే కొన్నిసార్లు రిజర్వేషన్ బోగీలు కూడా నిండిపోతూ ఉంటాయి. రిజర్వేషన్ లేని వారు కూడా జనరల్ టికెట్తో రిజర్వేషన్లోకి ఎక్కి కూర్చుంటూ ఉంటారు. అయితే కొంతమంది టికెట్ కూడా కొనకుండా ఏకంగా రిజర్వేషనే ఎక్కేస్తూ ఉంటారు. అలాంటి వారికి రైల్వే శాఖ ఒక చెక్ పెట్టాలని భావిస్తుంది. అందుకోసం కొత్త రూల్ని ఇండియా రైల్వేస్ తీసుకురానుందండోయ్. రైల్లో ఎన్ని సీట్లు ఉంటాయో అన్ని టికెట్లు మాత్రమే అమ్మాలని నిర్ణయించుకుంది. ఈ కొత్త రూల్ వల్ల టికెట్ పొందేవారికి తప్పనిసరిగా సీటు ఉంటుంది. అలాగే పార్లమెంట్లో రైల్వేలకు సంబంధించిన ప్రశ్నలను సమాధానం ఇస్తూ కేంద్ర రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్ గారు ఈ విషయం వెల్లడించారండి. అలాగే రైల్వే ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని సీట్లు ఎన్ని ఉన్నాయో అన్ని టికెట్లు మాత్రమే ఇస్తామని అన్నారు. అలాగే మన రైల్వే సీట్లు లేకపోతే టికెట్లు ఎవ్వరు ఇవ్వరండి. అందువల్ల సీట్లు లేని వారు రైలు ఎక్కక్కర్లేదు. అందువల్ల వేరే వారి సీట్లో కూర్చోవడానికి వీలు కూడా ఉండదు. ఇదే టికెట్ మీరు బుక్ చేసుకునేటప్పుడు కొంతమందికి వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది కదా, వారికి టికెట్ ఇచ్చేటప్పుడు రైల్వే వారు సీటు ఖాళీ ఉంటేనే ఇక టికెట్ ఇస్తుందంటండి. ఓకే, సీట్లు లేకపోతే ఆ వెయిటింగ్ లిస్ట్ వారికి టికెట్ ఇవ్వరంట. ఈ నిర్ణయం వల్ల రైల్లో విపరీతమైన రద్దీ సమస్య ఇక్కడి నుంచి మనకి తొలగిపోతుంది. అవునండి, స్లీపర్ క్లాస్లో సపోజ్ ఒక కోచ్లో ఒక 6 నుంచి 7 లోయర్ బెర్త్లను, అలాగే థర్డ్ ఏసీలో 4 నుంచి లోయర్ బెర్త్లకు, 2 ఏసీలో 3 నుంచి 4 లోయర్ బెర్త్లను సీనియర్ సిటిజన్లు ఉంటారు కదండి పెట్టి, అలాగే 45 ఏళ్ళు దాటిన మహిళలు, గర్భిణీలకు కేటాయించిందండి. అందువల్ల వారంతా కింద బెర్తుల్లో పడుకుంటాకి వీలుంటుంది కదా. అలాగే రైల్వే టికెట్లలో పలు కేటగిరీలలో ఇచ్చే తగ్గింపులను ఇకపై కూడా కొనసాగిస్తానని మంత్రి గారు తెలిపారండి.
అలాగే మన భారతీయ రైల్వే ప్రయాణికుల భద్రతపై ఎక్కువ శ్రద్ధ చూపుతుందని మంత్రి అశ్విని వైష్ణవ్ గారు లోక్సభకు తెలిపారండి. చూసారా, ఇక్కడ నుంచి మన కష్టాలు అయితే తొలగిపోతాయండి. అదిగో చూసారా, అలా కూర్చుని వెళ్ళక్కర్లేదు. ఇంకా ఎన్ని సీట్లు ఉంటే అన్ని సీట్లే ఇస్తారంట మనకి టికెట్లు. హ్యాపీగా ప్రయాణించవచ్చండి. అలాగే ఇప్పుడు రిజర్వేషన్ కూడా అంతేనండి. రిజర్వేషన్లో కూడా అంటే వెయిటింగ్ లిస్టులు అంటూ కూడా ఉండవంట. ఆల్రెడీ చాలా న్యూస్లో కూడా వస్తుంది. అలాగే మన వీడియో వైరల్ చేయండి, చెప్పండి, అందరికీ తెలియపరచండి. And how is my train. Thank you very much. Bye friends, bye.